ఏమండి, టచింగ్ చేసుకునే అదృష్టానికి ఎలాగూ నోచుకోలేదు, కనీసం అన్నమైనా పెట్టుకుంటాను, రండి.
సరే పద, పెట్టుకుంటు గాని.
ఆగిపోయారే, వేసుకోండి, చెయ్య కదా.
మరి కరెంటు?
పొద్దున్న స్నానం చేస్తుంటే ఫీజు కొట్టేసింది.
అయ్యో, మరి చెప్పవే.
ఏంటి?
అది ఏం లేదు, చేయగలింది.
నువ్వు వెళ్ళి మనోడిని పిలువు, వీడికి నేను వడ్డిస్తాను.
నువ్వు వడ్డించే పాటిదారికి నాకు 25,000 ఎందుకు బొక్క? ఓ 10 రూపాయలు పడేస్తే ఇంతకంటే మంచి డ్రెస్ వేసుకుని హోటల్లో సర్వర్ వడ్డిస్తాడు.
ఏడిసావు గాని తినవా. ఒరే చిదంబరం, మా ఊరోడే నా ఫ్రెండ్, రా కూర తిందువు గాని.
ఆడవాడు
కూడేడతాను మంతన్నా, నా పాతికేళ్ళు కొట్టేసిన ఏదో అట్టుకునేదాకా నేల సొక్క కూడా ముట్టుకొని ఒట్టెట్టేసుకుంటాను. ఓలమ్మ ఓలమ్మ, నా పాతికేళ్ళు కొట్టేసింది ఈడే ఈడే.
ఈడా
ఎవరు? ఎక్కడ? పట్టుకోండి, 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 పట్టుకోండి.
ఆగట్టుకుంటాను, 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 పట్టుకున్నా,
పట్టుకోమని కన్నామలు కాదు, ఆ దొంగలాళ్ళుండి.